సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ఆ తర్వాత ఇరవై ఏడో వచనాన్ని మనం చదువుకుందాం. భూమి మీద చిన్నవి నాలుగు కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి. ఇరవై ఏడు, మిడతలకు రాజు లేడు, అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవును. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి జ్ఞానము గల వాటిని గురించి మాట్లాడాడు ప్రభు ఇరవై నాలుగో వచనంలో. అందులో ఒక జీవిని గురించి ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతున్నాం. దేవుని బిడ్డలారా, జ్ఞానం కలిగినవి అని లోకంలో దేన్ని అంటామంటే దేన్ని అంటామంటే మనిషికి ఏదో ఒక జ్ఞానం ఉంటుందండి. కొంతమందికి రిపేర్ చేసే జ్ఞానం ఉంటుంది, కొంతమందికి చెడగొట్టే జ్ఞానం ఉంటుంది, కొంతమందికి పుల్లలు పెట్టే జ్ఞానం ఉంటుంది, కొంతమందికి కొంతమందికి మంచిగా సహాయం చేసే జ్ఞానం ఉంటుంది. కానీ మనిషిని గురించి మాట్లాడడం లేదు దేవుడు ఇక్కడ, జీవులను గురించి మాట్లాడాడు. ఆ జీవులు ఏం పెద్దవేం కాదు, చిన్న చిన్న జీవులు ఉంటున్నాయి. ఆ జీవుల దగ్గర నుంచి మనం జ్ఞానాన్ని తెచ్చుకోవాలని దేవుడు కోరాడండి. జాగ్రత్తగా ఈ వాక్యాన్ని వినాలని కోరుతున్నా. మన దగ్గర లేని జ్ఞానం ఏందో దేవుడు కొన్ని చిన్న జీవుల్లో ఉంచాడండి. ఆ జీవిని చూచి మనం నేర్చుకోవాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. సామెతల గ్రంథం అనేటువంటిది మామూలుగా మనము ఇది ఒక సామెతలుగానే మనం చూస్తామండి. యాక్చువల్గా యూదులు దీన్ని కవిత్వ ధోరణితో చదువుతారండి. ఇది వాళ్ళకు ఒక పొయట్రీగా ఉంటుంది, కవిత్వముగా ఉంటుంది. మనకైతే ఇది సామెతలుగా ఉంటాయి, కానీ వాళ్ళకి ఇవి కవిత్వముగా ఉంటుంది. అంటే ఏదో ఒక దాన్ని ఒక ఒక విషయాన్ని విశదీకరించి చెప్పినటువంటిదిగా వాళ్ళు భావిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా దేవుని జ్ఞానాన్ని ప్రజల్లో దేవుడు చూడాలని కోరుతూ ఉంటున్నాడు. ఆ జ్ఞానం మనుషులో లేకపోతే ఎక్కడి నుంచో ఒక చోటు నుంచి చూసి నేర్చుకోండి అని దేవుడు చెప్పినటువంటి పుస్తకమే సామెతల గ్రంథం అండి. మరి మరి ముఖ్యంగా ఈ సామెతలు, ప్రసంగి, తర్వాత యోబు గ్రంథము జ్ఞానానికి సంబంధించిన గ్రంథాలండి ఇవి. జ్ఞానం అంటే ఒక వ్యక్తికి నిజమైన జ్ఞానం, ఒక ఇంటిని నడిపించడం నీ చేత కాకుండా అలాగైతే పుస్తకాలు చదువు, సామెతలు, ప్రసంగి అండ్ యోబు గ్రంథాన్ని చదివితే నీ కుటుంబాన్ని ఏ రకంగా నడిపించుకోవాలో నీకు తెలుస్తుంది.
ఒకవేళ ఒకవేళ రాజకీయ నాయకులు ఎవరైనా ఈ వాక్యాన్ని వింటూ ఉంటే, God is speaking to you. మీ రాజకీయాలు ఏ రకంగా చేయాలో మీకు తెలియదా? ఇదో జ్ఞానం ఉంది ఇక్కడ. ఈ మూడు గ్రంథాలు విశేషమైన జ్ఞానాన్ని బోధించే గ్రంథాలు. ఒకవేళ నీ జీవితంలో నీ జీవితంలో అది ఏదైనా జ్ఞానం సరే, నీకు సంబంధించిన ఏ జ్ఞానమైనా నీ జీవితంలో రావాలంటే బైబిల్ను చదవడం ప్రారంభించు. నీ జీవితానికి అవసరమైన జ్ఞానాన్ని దేవుడు దయచేసేటువంటి దేవుడు. జ్ఞానం లేకపోతే ఏమవుతుందో తెలుసా? జ్ఞానం లేకపోతే నా జీవితంలో నేను సరిగా ఉపయోగించుకోలేను. నాకు మా నాకు మీరు అందరు కలిసి మీరు అందరు కలిసి బిఎండబ్ల్యూ కారు కొనిచ్చినారు అనుకుందాం. నాకు ఆ కారు గురించిన జ్ఞానం ఏం లేకపోతే నేనేం చేస్తానంటే దాని ఇంట్లో బాగా కవర్ వేసి రోజు తుడిచి సెల్ఫీ తీసుకొని ఫేస్బుక్ యూట్యూబ్లో అప్లోడ్ చేసుకొని గమ్మునుంటా. ఎందుకు? I don't have that knowledge. అంటే మీరు అతి ఖరీదైంది నాకు ఇచ్చారు, కానీ దానికి సంబంధించిన జ్ఞానం నాకు లేకపోతే అది నాకు నిరుపయోగంగా ఉంటుంది. నీ జీవితంలో దేవుడు జ్ఞానాన్ని కలిగి ఉండాలని మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అనేకమైన ఆశీర్వాదాలు అక్కడ ఉంటాయి. నీ జ్ఞానం సరిగా ఉంటే నీ జీవితం సరిగా ఉంటుంది. నీ జ్ఞానం సరిగా ఉంటే నీ కుటుంబాన్ని మంచిగా నడిపించుకోగలవు. నీ జ్ఞానం సరిగా ఉంటే నువ్వు లోకంలో మంచి పేరు తెచ్చుకునేటువంటి వ్యక్తిగా ఉంటావు. మరి దేవా, జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? లైబ్రరీలో ఏమైనా దొరుకుతుందా? దేవుడు అంటాడు, నో నో నో, లైబ్రరీలో దొరకదు జ్ఞానం. లైబ్రరీలో అది మనుషుని జ్ఞానం దొరుకుతుంది. నా జ్ఞానం దొరకాలంటే నా స్టైలే వేరు, నా మెథడే వేరు, నా పద్ధతే వేరు, నేను మీకు నేర్పించే విధానమే వేరు. ఎక్కడ ఉంది ప్రభువా నువ్వు నేర్పించే జ్ఞానం అంటే? ఇప్పుడు చదువుదాం సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. భూమి మీద చిన్నవి నాలుగు కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానము కలిగి. మిక్కిలి జ్ఞానము కలిగిన వాటిని దగ్గరికి దేవుడు తీసుకుపోతున్నారు. ఏమున్నాయంటే అక్కడ ఇరవై ఐదవ వచనంలో చీమలు బలము లేని జీవులు, అది ఇరవై ఐదవ వచనం. ఇరవై ఆరవ వచనం చిన్న కుందేళ్ళు బలము లేని జీవులు. ఇరవై ఏడవ వచనం మిడతలు. ఇరవై ఎనిమిదవ వచనం బల్లి. ఏమంట? వీటి దగ్గర పోయి మన జ్ఞానం నేర్చుకోవాలంట. ఏం ప్రభువా, ఏంటి ఏమనుకుంటున్నా మమ్మల్ని? మేము లోకంలో మనుషులం ప్రభువా, మేము ఏంటి ఈ యొక్క చిన్న చిన్న చీమల దగ్గర పోయి నేర్చుకోవాలనా, మిడతల దగ్గరికి పోయి నేర్చుకోవాలనా, లేకపోతే బల్లి దగ్గర పోయి నేర్చుకోవాలనా, చిన్న కుందేళ్ళ దగ్గరికి నేర్చుకోవాలనా? వాటికి జ్ఞానం లేకనే అడవుల్లో గోడలపైన తిరుగుతున్నాయి, కానీ మమ్మల్ని ఏంటి వాటి దగ్గరికి వెళ్ళమంటావు అని మీకు తలంపు రాకపోవచ్చు, కానీ నాకు వచ్చిందండి. ఏంటి ప్రభువా, మేము జ్ఞానం ఉంది మాకు, ఇదిగో మైక్ యూజ్ చేసే జ్ఞానం నాకుంది, కానీ ఏంది నన్ను ఏంటి చిన్న జీవుల దగ్గరికి వెళ్ళమంటావు? వాక్యం చెప్పే జ్ఞానం ఉంది, చిన్న జీవుల దగ్గరికి వెళ్ళమంటావు ఏంటి? దేవుని బిడ్డలారా, నీ జ్ఞానము లోపభూయిష్టంగా ఉంది. అవసరమైన జ్ఞానం నీ జీవితంలో లేదు కాబట్టి దేవుడు అంటున్నాడు, వేరొక చిన్న జీవుల దగ్గర గొప్ప జ్ఞానం ఉంది. అందుకే ఈరోజు మనం ధ్యానించే అంశం ఏంటంటే చిన్న మిడతలు చిన్న మిడతలు మనకు నేర్పించే గొప్ప జ్ఞానం. స్క్రీన్ పైన టైటిల్ మీకు కనపడుతుంది. చిన్న మిడతలవి, చిన్నగా ఉంటాయి మిడతలు, కానీ మనకు గొప్ప జ్ఞానాన్ని నేర్పిస్తాయి. ఎలాంటి జ్ఞానం నేర్పిస్తాయంటే ఇరవై ఏడవ వచనం చదువుదాం. ఇరవై ఏడవ వచనం,
మిడతలకు రాజు లేడు, అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవును.
మిడతలకు సంబంధించినది ఏమన్నాడు ప్రారంభించి ఎన్ని వచనాలు చెప్పాడండి? ఎన్ని వచనాలు చెప్పాడు? మొత్తం ఆ పదాలు ఎంచితే ఎనిమిది పదాలు. ఎనిమిది పదాలు ఎంచండి. మిడతలకు ఒకటి, రాజు రెండు, లేడు మూడు, అయినను నాలుగు, అవన్నీయు ఐదు, పంక్తులు ఆరు, తీరి ఏడు, సాగిపోవును ఎనిమిది. ఎనిమిది పదాల్లో అంట మనకు సంబంధించిన జ్ఞానం ఉంటుందంట. ఇంత ఇంత పుస్తకాలు చదివితే జ్ఞానం లేక చచ్చిపోతున్నాం. ఇన్ని పుస్తకాలు చదివితే బీటెక్ నాలుగు సంవత్సరాలు చదివి ఒక్కొక్క సంవత్సరంలో పన్నెండు పన్నెండు చదివితే కానీ బీటెక్ రాదు. దేవుడు అంటున్నాడు, బీటెక్ చదవడానికి నీకు ప్రతి సెమిస్టర్కు ఒక ఆరు సబ్జెక్టులు ప్రాక్టికల్స్ ఇవి ఉంటే ఇవి ఉంటే బీటెక్ కంప్లీట్ కాదు. కానీ దేవుడు నీకు ఇచ్చే జ్ఞానము ఎనిమిది పదాల్లో ఉందంట. ఎంత విచిత్రం కదా, ఎనిమిది పదాలు. If you read that sentence, ఇరవై ఏడవ వచనం మీరు చదివితే ఎనిమిది ఎనిమిది పదాలు ఉన్నాయి. ఆ ఎనిమిది పదాల దగ్గర జ్ఞానం ఉందంట. దేవుని బిడ్డలారా, అది దేవుడు నేర్పించే మెథడ్. దేవుని యొక్క పద్ధతి వేరు, దేవుడు నేర్పించే విధానం వేరు, దేవుడు మాట్లాడే విధానం వేరు, దేవుడు మనలో ఉండేటువంటి వాటిని ఏది సరిచేయాలనో దానికి దేవుడు వాడుకునే విధానం చాలా వేరుగా ఉంటుంది. మిడతలకు రాజు లేడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మిడతలను గురించి మనతో మాట్లాడబోతున్నాడు. మిడతల దగ్గర జ్ఞానం ఉందంట. ఒక మూడే మూడు విషయాలు క్లుప్తంగా మీ ఎదుట నేను ఉంచాలని కోరుతున్నా. మిడతలు ఎలాంటివి అంటే అవి కేవలము కేవలము ఒక్క సెంటీమీటర్ పొడుగుంటుందండి, అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు మిడత. కేవలము లేదా మూడు ఇంచుల మూడు ఇంచులు పొడుగుంటుందండి, మూడు ఇంచులు పొడుగుంటుంది. దాన్ని తూకం వేస్తే రెండు గ్రాములు ఉంటుంది. దీని బరువు ఎంత? రెండు గ్రాములు అంట. రెండు గ్రాములు మూడు ఇంచులు పొడుగుంటుంది. ఇంత పొడుగుంటుంది, అంతే అంత లావు ఉంటుంది. దాని దగ్గర జ్ఞానం ఉందంట, నేర్చుకోమంటున్నాడు. ఏంటి ఎంత విచిత్రం కదా. దేవుడు ఏం మాట్లాడతాడు అని మనకు అనిపిస్తుంది. అసలు కరెక్ట్గా మాట్లాడుతున్నాడా దేవుడు అనేటువంటిది కనిపెడుతుంది, అనేటువంటి తలము మనకు కలుగుతుంది. మూడే మూడు ఇంచులు పొడుగుంటుంది, ఇంత పొడుగుంటుంది అంతే. నీ వేలంత పొడుగుంటుంది, నీ వేలంత మందం ఉంటుంది, నీ వేల ఇంకా బరువు ఉంటుంది. నీ వేలు రెండు గ్రాముల కంటే ఎక్కువ ఉంటుందేమో, ఎందుకంటే కొంతమంది వేలు చాలా పొడువుగా లావుగా ఉంటాయి, అంటే వాళ్ళు అట్లా మెయింటైన్ చేస్తారు వాళ్ళ వే వేలను కూడా. సో దేవుని బిడ్డలారా, కానీ ఇక్కడ మిడత కేవలం రెండు గ్రాములే, మూడు ఇంచులే ఉంటుంది, కానీ దాని దగ్గర జ్ఞానం ఉందంట. ఏంటి ఆ జ్ఞానం? మొదటిగా చూస్తే ఇరవై ఏడవ వచనం చూడండి. మిడతలకు రాజు లేడు, అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవును. వీళ్ళకున్నటువంటి జ్ఞానం ఏంటంటే, సామెతలు ముప్పై ఇరవై ఏడు చదివిన మీ వరకు, మిడతలకు రాజు లేడు, రాజు లేడు, అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవును. వాళ్లకు రాజు లేడంట, కానీ పంక్తులు పంక్తులుగా అవి బయలుదేరతాయంట. దేవుని బిడ్డలారా, ఇది అర్థం కావడానికి ఒక దృశ్యాన్ని మీ ఎదుట ఊహించుకోండి. అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం, మిడతల దండు తెలంగాణ మీదకి వచ్చింది, మిడతల దండు రాజస్థాన్కి వచ్చింది. మిడతల దండు అంటే ఇంతే ఇంత మిడత, రెండు గ్రాములు ఉండేటువంటి మిడతలు అన్ని గుంపు కూడి ఒక దండులాగా వస్తాయండి. దండులాగా వస్తే ఏ రకంగా ఉంటుంది తెలుసా? ఏ రకంగా ఉంటుంది తెలుసా? ఏం చేయలేదు, పేపర్లో వస్తుంది మిడతల దండు వచ్చింది, ఫోటోలు తీస్తారు మిడతల దండు వచ్చింది, వీడియో తీస్తారు మిడతల, అంతే. అంతకంటే ఏం చేయలేరు. మిడతల దండు ఏం చేయలేరు వాళ్ళు. ఎందుకంటే వచ్చేది కొన్ని కాదు, కొన్ని కాదు, లక్షల లక్షల మిడతల దండ్లు వచ్చాయి. దేవుని బిడ్డలారా, ప్రపంచవ్యాప్తంగా అతి పెద్దదైన మిడతల దండుని గురించి ఇప్పుడు మీకు చెప్తాను. ఏంటంటే ఒక ప్రాంతం మీదకి మిడతల దండు వచ్చింది. ఎన్ని మిడతలు వచ్చాయి తెలుసా? అందాజుగా లెక్కాచారం వేశారండి. లెక్కాచారం వేశారు. ముప్పై ఐదు పక్కన పన్నెండు సున్నాలు పెట్టు ఎంచుదామా? ఒకట్లు, పదులు, నూర్లు, వేలు, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి, పది కోట్లు, నూరు కోట్లు. నూరు కోట్ల పక్కన ముప్పై ఐదు పెట్టండి, ఎంత ఉంటుందో అన్ని మిడతల దండు వచ్చాయంట. అన్ని మిడతలు వచ్చాయంట. ఒక ప్రాంతం పైకి వస్తే ఐదు రోజులు సూర్యుడు కనపడలేదంటండి. ఐదు రోజులు సూర్య వెలుగు భూమిపైన పడలేదంట, చీకటిగా మారిపోయిందంట. అంటే ఇవి ఇవి వస్తే ఒకటి రెండు రావు, దండు దండుగా వస్తాయంట. దాని ఎంత పొడుగున్నది అంటే ఆ దండు ఎంత భూమిని కవర్ చేసిందంటే ఒక అంచనా ప్రకారం నూట డెబ్బై ఏడు కిలోమీటర్ల పొడుగు వరకు దండు వచ్చేసిందంట. అంటే ఈ నుంచి ఈ నుంచి తిరుపతి నూట ఇరవై కిలోమీటర్లు, తిరుపతి తిరుపతి కంటే యాభై కిలోమీటర్లు అవతల, అంటే ఒకవేళ పుత్తూరు అనుకుందాం, పుత్తూరు అంత దూరం మిడతల దండు వచ్చిందంట. అయినా వాటికి రాజు ఉండడంట. ఇవన్నీ కట్టకట్టుకొని వచ్చాయంటే అన్ని బయలుదేరి తలా ఒక దిక్కున వెళ్ళిపోవు. రాత్రంతా కోతులు కూర్చొని ఆలోచన చేస్తాయంట, రేపు ఇక్కడికి పోవాలని. ఉదయం అవుతున్న ఏ కోతి ఆ దారిని వెళ్ళిపోతుందంట. అందుకే కోతి బుద్ధులు అంటారు కదా. అంటే ఉదయం అంతా రాత్రంతా కూర్చొని ఏదేదో ఆలోచన, ఉదయం అయితే ఎవరి దారిని వెళ్ళిపోతాయి. కానీ మిడతల ఆ రకంగా కాదు. మిడతలకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే దానికి రాజు లేడు, కానీ ఇవన్నీ కట్టకట్టుకొని ఒక ప్రాంతం పైకి వెళ్ళాలి అంటే ఆ ప్రాంతం పైకి వచ్చేస్తాయి. ఆ ప్రాంతం పైకి వచ్చేస్తాయి. రాజు లేడు, మిడతలకు రాజు లేడు, మిడతలు నడిపించడానికి నాయకుడు లేదు. ఇదిగో ఇప్పుడు ఈ ప్రాంతం ఉంది, ఈ ప్రాంతం మీదకి వెళ్ళండి అని చెప్పే ఇన్ఫర్మేషన్ లేదు, లేదా జీపీఎస్ లేదు, నడిపించేటువంటి డైరెక్షన్ సిస్టమ్ లేదు, ఏమీ లేదు. కానీ ఇవి బయలుదేరాయంటే బైబిల్లో వ్రాయబడింది, రాజు లేడు, పంక్తులు పంక్తులుగా బయలుదేరుతుంటే బ్యాచ్లు బ్యాచ్లుగా అవి బయటికి వెళ్ళిపోయి ఒక ప్రాంతం మీద పడతాయండి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఈ యొక్క మిడతలు నేర్పించే మొట్టమొదటి పాఠం ఏంటి తెలుసా? ఇవి కలిసి కట్టుగా ఉంటాయి. ఇవి కలిసి కట్టుగా ఉంటాయి. దేవుని బిడ్డలారా, they will have a team work. అవన్నీ కలిసి ఒకే దృష్టితో అవి ముందుకు సాగడం ప్రారంభిస్తాయి.
అన్ని కోట్ల మిడతలు ఒక ప్రదేశం పైకి వచ్చి ఐదు రోజులు ఉన్నాయంటండి. ఐదు రోజులు ఉన్నాయంట. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఎంత హైట్కున్నాయి తెలుసా? ఎంత హైట్కున్నాయి తెలుసా? దాదాపు కొన్ని అడుగుల ఎత్తు వరకు ఆ యొక్క మిడతల దండు వచ్చిందంట. ఇప్పుడు అనుకుందాం, పైన మిడత ఉంటుందండి, పైన మిడత ఉంటుంది. లాస్ట్ ఉన్న మిడత ఏమనుకోవాలి? దానికి ఏం పోయే కాలం వచ్చింది, పైనే ఉంది అది, అది కిందికి రావచ్చు కదా, నేనే కింద ఉండాలనా అనుకోదు, అనుకోదు. కింద ఉండే మిడత లేదా పైనుండే మిడత అనుకోదు, నాకే సూర్యరశ్మి దగ్గర కాలిపోయి చచ్చిపోతాట, కింద ఉండేది మర్యాదగా ఉంది, అది పైకి రావచ్చు కదా అనుకోదు. వీటి మధ్య వీటి మధ్య ఒక అవగాహన ఉంటుంది. అందుకు దేవుడు అంటున్నాడు, వాటికి రాజు లేడు, నడిపించడానికి నాయకులు లేరు. చర్చిలోకి మనం రావాలంటే మన కుటుంబాన్ని ఉదయం నుంచి లేప, లేయి లేయి పోదాంరా, తొందరగా తిను, డ్రెస్ చేసుకో, స్నానం చేయి, ఇంత చేస్తే కానీ ఈ టైంకి రాలే మనం. ఎంతమంది తిప్పి కొడితే ఐదు మంది ఉండం. అంటే కొంతమంది ఇంట్లో, మా ఇంట్లో ఐదు మంది కదా, నేను రెజినా నాకు ముగ్గురు, ఐదు మంది. ఐదు మంది ఎనిమిది గంటలకు చర్చికి రావాలంటేనే ఎంత కష్టం ఉంటుందో. అన్నీ రెడీగా ఉంటాయి, స్విచ్ చేస్తే హీటర్ ఉంటుంది, స్నానానికి రెడీగా ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ మిడతలకు ఏమీ లేవు. కానీ కోట్ల కొలది మిడతలు ఒకేసారి ఒకే ప్రాంతములో ఎన్ని గంటలు అంటే అన్ని గంటలు ఉండి ఆ తర్వాత వెళ్ళిపోతాయి. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఆ మిడతల దగ్గర జ్ఞానం ఉంది, జ్ఞానం ఉంది. ఇప్పుడు ఇక్కడికి రావడానికి ఇక్కడికి రావడానికి మీరందరూ ఏమని ఉదయాన్నే ఆలోచించుంటారు తెలుసా? పది గంటల ఆరాధనకి వెళ్ళాలి కాబట్టి మనమందరం తొమ్మిదిన్నరకి ఇంటి దగ్గర బయలుదేరదాం అంటే మీ ఇంట్లో టైం ఉంది, మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది ఇక్కడికి రావడానికి, అన్నీ ఉన్నాయి కాబట్టి ఈ టైంకి వచ్చారు. ఇప్పుడు మిడతలు అడుగుదాం, మీ దగ్గర ఎవరన్నా చెప్పినారా ఇన్ని గంటలకు పోవాలని, ఈ డైరెక్షన్లో పోవాలని ఎవరన్నా చెప్పారా? లేదు. ఎట్లా పోతున్నారు? ఒకదానితో ఒకటి కలిసికట్టుగా ముందుకెళ్తుంది. అందుకే మిడతలకు రాజు లేడు, మిడతలకు రాజు లేడు. అవన్నీ ఎంత బ్యూటిఫుల్గా వెళ్ళిపోతాయంటే, అంటే ఒక ప్రాంతం మీదకి వచ్చాయంటే అన్నీ కలిసికట్టుగా వస్తాయి. There is a team work, there is a unity. వాళ్ళ వాళ్ళ యొక్క సక్సెస్ అంతా దేంట్లో ఉందంటే అవన్నీ కలిసి ఉండడంలో ఉంది, కలిసి ఉండడంలో ఉంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, దేవుని బిడ్డలారా, మన జీవితంలో మన జీవితంలో కుటుంబంలో మనం కలిసి ఉంటేనే మన కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది. భార్యాభర్తలు కలిసి ఉంటేనే కుటుంబం దీవెనకరంగా ఉంటుంది. కుటుంబంలో భార్యాభర్తలు పిల్లలు మంచిగా ఉంటేనే కుటుంబం దీవెనకరంగా ఉంటుంది. కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేస్తే కుటుంబం దీవెనకరంగా ఉంటుంది. కుటుంబంలో తండ్రి ఒకవైపు, తల్లి ఒకవైపు, బిడ్డలు ఒకవైపు వెళ్ళిపోతే అది తోక తొండం లేనటువంటి కుటుంబ జీవితంగా మారిపోతుంది. అందుకే దేవుడు అంటున్నాడు, కుటుంబమైన దేవుని బిడ్డలైన మిడతల దగ్గరికి వెళ్ళి నేర్చుకోండి. Learn from the locust. ఈ యొక్క మిడతల దగ్గర నేర్చుకో. ఏముంది? అవన్నీ కలిసి పనిచేస్తాయి, కలిసి పనిచేస్తాయి. దేవుని బిడ్డలారా, గొప్ప విజయము గొప్ప ఐక్యతలో ఉంటది. మర్చిపోవద్దు. నీ కుటుంబం కలిసి ప్రార్థన చేసిందా గొప్ప విజయాన్ని నువ్వు పొందుతావు. నీ కుటుంబం కలిసి దేవుని దగ్గర మొరపెట్టిందా గొప్ప దీవెనలను పొందుతావు. నీ కుటుంబంలో తల్లి ఒకవైపు, తండ్రి ఒకవైపు, పిల్లలు ఒకవైపు, ఎవరి దారిన వాళ్ళు ఉంటే జాగ్రత్త. కుటుంబాన్ని సాతాను ఆడుకుంటాడు, సాతాను ఫుట్బాల్ ఆడతాడు, సాతాను దుమ్ము దులుపుతాడు. జాగ్రత్త. ఈరోజు మిడతలు అంటున్నాయి, we our success depends on our unity. మా యొక్క విజయం అంతా, మా విజయం అంతా దేనిపైన ఆధారపడి ఉందంటే మేము కలిసి ఉంటున్నాం, కలిసి ఉంటున్నాం. బైబిల్లో వ్రాయబడింది, మిడతలకు రాజు లేడు, రాజు లేడు, అవన్నీ పంక్తులు పంక్తులు తీరి బయలుదేరును. They will move in a group, in a group, in a herd. ఒక గుంపుగా, ఒక మందగా అవి బయలుదేరుతాయి, మందగా బయలుదేరుతాయి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. కలిసి నీ కుటుంబం ఉందా? కలిసి నీవు నీ భార్య మంచిగా ఉన్నారా? కలిసి నీ ఆఫీసులో నువ్వు పని చేయగలుగుతున్నావా? ఎక్కడైతే ఎక్కడైతే భేదాభిప్రాయాలు ఉంటాయో అక్కడ విభేదాలకు మాత్రమే కాదు, విడిపోవడం అనేటువంటిది జరుగుతుంది. పరిచర్యలోనైనా, సేవలోనైనా, లేకపోతే నీ కుటుంబ జీవితంలోనైనా, నీ యొక్క ఎక్కడైనా సరే there should be unity. Team work అనేది compulsory. If there is no team work, కలిసి కట్టుగా లేకపోతే ఆ దేశమైనా, ఆ కుటుంబమైనా, ఆ యొక్క పరిచర్య అయినా, ఆ యొక్క సేవ అయినా నిలబడలేదు. అందుకే బైబిల్లో ఒక అద్భుతమైన మాట మీకు చూపిస్తాను. లెవిటికస్ చాప్టర్ ట్వంటీ సిక్స్, లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనం.
మీలో ఐదుగురు నూరు మందిని తరుముదురు, నూరు మంది పదివేల మందిని తరుముదురు. మీ శత్రువులు మీ ఎదుట ఖడ్గము చేత కూలుదురు.
మీ శత్రువులు మీ ఎదుట ఖడ్గము చేత కూలుదురు. But there is a condition. మీ శత్రువులు ఖడ్గము చేత కూలిపోవాలి అంటే there is a condition. ఏంటంట? మీలో ఐదుగురు నూరు మందిని తరుముతారంట. అంటే ఐదు మంది ఐక్యంగా ఉంటే, ఐదు మంది ఐక్యంగా ఉంటే నూరు మందిని తరుముతారండి. ఇప్పుడు చూడండి, నేను వాక్యం ఎందుకు చెప్పగలుగుతున్నాను తెలుసా? నా స్వరాన్ని మీరు ఎందుకు వినగలుగుతున్నారు తెలుసా? ఈ చెయ్యి ఈ మైకును పట్టుకుంది, నా బ్రెయిన్ ఏదో పని చేస్తుంది, నా నోరు మాట్లాడుతుంది, నా కళ్ళు చూస్తున్నాయి, నా కాళ్ళు నిలబడడానికి నాకు సాయం చేసే చేతులు నాకు పని చేస్తున్నాయి. ఇవన్నీ పని చేసాయి కాబట్టి నేను మీ వాక్యాన్ని అందించగలుగుతున్నా. ఏది పని చేయకపోయినా ఏమంటాం? చెయ్యి పని చేయకపోతే పెరాలసిస్ అని, కన్ను పని చేయకపోతే గుడ్డితనమని, నోరు పని చేయకపోతే మూగతనమని. ఎందుకు? అన్ని కలిసి లేవు. అందుకే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, శత్రువు తరమబడాలి అంటే నీ ఇంటి మీదకి వచ్చే సాతాను, లేకపోతే నీ ఇంటికి వ్యతిరేకంగా, నీ బిడ్డలకు వ్యతిరేకంగా, నీ భర్తకు, నీ యొక్క ఆర్థిక పరిస్థితులకు, నీ భార్యకు వ్యతిరేకంగా పనిచేసే అంధకార శక్తులు తరమబడాలి అంటే there should be a team work. ఒక కలిసి పని చేసే, కలిసి ప్రార్థన చేసే ఉండాలి. అందుకే బైబిల్లో మీలో ఐదుగురు నూరు మందిని తరుముదురు. నూరు మందిని ఐదు చాలు, ఐదు మంది చాలు, నూరు మందిని తరుముతారు.
దేవుని బిడ్డలారా, అందుకే యేసుప్రభు ఏం చేశాడంటే పన్నెండు మందిని ఏర్పరచుకున్నాడు. ఈ పన్నెండు మంది కరెక్ట్గా ఉంటే భూలోకాన్ని తలకిందులు చేయడం ప్రారంభించారు. భూలోకాన్ని తలకిందులు చేయడం ప్రారంభించారు. ఇది నాన్న మనం ఎందుకు తలకిందులు అవుతున్నాం తెలుసా? మన ఇంటిలో భార్యాభర్తలు, భార్య ఒకవైపు, భర్త ఒకవైపు, పిల్లలు ఒకవైపు, ఎవరు దారుణ వారు ఉంటారు. కుటుంబం బాగుంటుందా? అస్సలు బాగుండదు, అస్సలు బాగుండదు. మనస్పర్ధాలు ఉంటాయి, ఒకరంటే ఒకరికి పడదు, ఒకరు పైకి రావడం ఇంకొకరు ఓర్వలేరు. కలిసి ప్రార్థన చేయమను. కలిసి ప్రార్థన చేస్తే నీలో దేవుడు ఐక్యతను, ఒకరిపైన ఒకరికి ఆ మంచి అభిప్రాయాలను ప్రార్థనలో దేవుడిని కలగజేయడం ప్రారంభిస్తాడు. ఈరోజు నీ కుటుంబాలు కొట్లాడే కుటుంబాలుగా, మనస్పర్ధలు వచ్చే కుటుంబాలుగా, విడిపోయే కుటుంబాలుగా ఉన్నాయా? దేవుని బిడ్డ కలిసి ఉండడానికి ఇష్టపడతాడు. దేవుని బిడ్డ విడిపోవడానికి ఇష్టపడడు, విడిపోవడానికి ఇష్టపడడు. ఒకవేళ భార్యాభర్తల మధ్య విడిపోవడం దేవుని బిడ్డలు చేయరు, దేవుని బిడ్డలు చేయరు. ఒకవేళ నువ్వు ఇంట్లోనికి వెళ్ళావా, అన్నదమ్ముల మధ్య కొట్లాటలు పెట్టేటువంటి వ్యక్తివైతే you are not a son of God or a daughter of God. దేవుని కుమారుని కాదు, కుమార్తె కాదు. మిడతలకు రాజు లేడు, అయినా అవి పంక్తులు పంక్తులుగా వెళ్తాయి. దేవుడు అంటున్నాడు, మీ శత్రువు తరమబడాలంటే ఐదు మంది కలిసి నూరు మందిని తరుముతారు, నూరు మంది పదివేల మందిని తరుముతారు. హల్లెలూయా. నీ శత్రువు ఎంత గొప్ప వ్యక్తి అయినా నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? ఒకటే ఒకటి, కలిసి ప్రార్థన చేయి. చాలా సందర్భాల్లో చెప్పాను, సందర్భాన్ని బట్టి మరొకసారి మీ విశ్వాసం బలపడినట్లుగా నేను చెప్పాలని కోరుతున్నాను. ఒకరోజు మధ్యరాత్రి ఒంటి గంట సమయంలో నాకు ఫోన్ వచ్చిందండి. ఆ ఫోన్ లిఫ్ట్ చేస్తే ఎవరు అన్నోన్ నంబర్ నుంచి నాకు కాల్ వస్తుంది. నేను ఎందుకు ఈ టైంలో ఒంటి గంట సమయంలో ఎవరు అని అప్పుడే పడుకున్నాను నేను. ఫోన్ ఎత్తితే మీరు సుధీరా అని అడిగారు. అవును, నేను సుధీర్నండి అన్నాను. పలానా వ్యక్తి మీకు తెలుసా? తెలుసు. మీకేమవుతాడు? నాకు తమ్ముడు అవుతాడు. అవునా? ఇప్పుడు యాక్సిడెంట్ జరిగి తల పగిలింది అని, ముక్కులో నుంచి చెవులో నుంచి నోట్లో నుంచి రక్తం వచ్చింది, అపస్మారక స్థితిలో ఉన్నాడు. ఎక్కడ జరిగింది అని అడిగాను. అతడు కడపకు వస్తుండగా మదనపల్లి దగ్గర బయటకు వచ్చినప్పుడు అంగల్లో అనే ప్రాంతం ఉంటుంది, అక్కడ యాక్సిడెంట్ జరిగిందండి. మీరెవరండి అని అడిగాను. నేను వాళ్ళ ఫ్రెండ్స్ అండి, మేము ఫ్రెండ్స్. మాకు పోలీస్ వాళ్ళు ఫోన్ చేశారు. సో అతని కాల్స్ చూస్తుంటే మీ కాల్ రీసెంట్ కాల్లో ఉంది, మీకు కాల్ చేసాం. ఇప్పుడు మదనపల్లి హాస్పిటల్ తీసుకొని వస్తే హోప్స్ లేవన్నారు. వెంటనే మీరు బెంగళూరు తీసుకెళ్తే ఏదైనా ఉపయోగం ఉండొచ్చు అని చెప్పారు, తీసుకెళ్ళమంటారా అని అడిగారు. అప్పుడు నేను అడిగాను, వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు వేరే ప్రాంతంలో ఉన్నారు, నేను ఫోన్ చేస్తాను, పర్వాలేదు మీరు తీసుకెళ్ళిపోండి సార్, ఇంకా మళ్ళీ ఖర్చు పర్లేదు మీరు తీసుకెళ్ళిపోండి ముందు అని చెప్పేశాను. తీసుకెళ్లారు. ఆ తర్వాత వాళ్ళ భార్య ఫోన్ చేస్తే ఉదయం వరకు ఎత్తలేదు వాళ్ళ భార్య ఫోను. ఎవరు? అన్న నేను ఎత్తాను ఫోను, భార్య ఉదయం వరకు ఎత్తల. ఉదయం చెప్తే అమ్మో అని ఏడుచుకుంటూ వెళ్ళిపోయారు. పోతే డాక్టర్లు ఏమని చెప్పారు తెలుసా? చూసి ఏం లాభం లేదు, ఏం లాభం లేదు. ఎందుకంటే ఈ పార్ట్ పగిలింది తనకు. అన్నిటికంటే స్ట్రాంగెస్ట్ బోన్ బాడీలో ఏంటంటే ఈ పార్ట్.
ఇదే పగిలింది, పూర్తిగా పగిలిపోయింది, ఇక్కడ మొత్తం పూర్తిగా ఓపెన్ అయిపోయింది. అందుకే మేజర్ కొలిషన్, భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది అబ్బాయికి. ఎట్లా పడ్డాడో మాకు తెలియదు. కాబట్టి there is no hopes. అప్పుడు ఛాన్సెస్ ఏమన్నా మీ తృప్తి కోసం పెట్టే ట్రీట్మెంట్ ఇవ్వమంటే ఇస్తాం, దైవాధీనం, మేమేం చెప్పలేం. నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసినప్పుడు నేను ఆ రోజు చదువుతున్నా ఏంటంటే, ఇద్దరు ముగ్గురు ఏకీభవిస్తే వాళ్ళ ప్రార్థన దేవుడు వింటాడు. ఇద్దరు ముగ్గురు ఏకీభవిస్తే చాలు. ఇప్పుడు నేను ప్రయోగం చేయడం మొదలుపెట్టా. దేవా, నేను కానీ రెజినా కానీ ప్రార్థన చేయం. ఆ పిల్లలు చిన్న పిల్లలు అప్పుడు, వీళ్ళు జాషువా జెరూషా వీళ్ళు చిన్న పిల్లలు. అంటే Grace I think first class, Joshua ఇంకా అప్పుడప్పుడే ప్లే స్కూల్కి వెళ్తున్నాడు. వీళ్ళిద్దరు ప్రార్థన చేస్తే, చిన్నపిల్లల ప్రార్థన వింటావు కదా, మరి నువ్వు వింటావో లేదో చూద్దాం. నేను చెప్పాను రెజినాకు, మనం ఎవ్వరం ప్రార్థన చేయొద్దు, ఈ పిల్లలకి చెప్దాం ప్రార్థన చేయమని. ఆ వయసులో పిల్లలు ఎంతసేపు ప్రార్థన చేస్తారండి? ఆల్ నైట్ ప్రేయర్ చేస్తారా? చిన్న ప్రార్థన, యేసయ్యా మా చిన్నాన్నకు యాక్సిడెంట్ అయింది, బాగు చేయండి, కోమాలో ఉన్నాడు, సీరియస్గా ఉంది, డా ఇవంతా ఏముండదు వాళ్ళకి. అంత అంత చిన్న వయసులో ప్రార్థన రాదు. Just they are praying. ప్రతిరోజు ఫోన్ చేస్తాను, ఏం లాభం లేదు, ఏం లాభం లేదు, తీసుకుపోవాలి, తీసుకుపోమంటారు, లేదు పెట్టండి పెట్టండి, ప్రార్థన చేస్తున్నా. ఎవరు ప్రార్థన చేస్తున్నారు? చిన్న పిల్లలు. దేవుని బిడ్డలారా, ఒకటో రోజు, రెండవ రోజు, మూడు, నాలుగు, ఐదు, ఆరో రోజున ఆరో రోజున నాకు ఫోన్ వచ్చింది. వేలు వేలు ఖర్చు అయిపోతున్నాయి. ఇప్పటికే ఆ ఇంట్లో ఇన్కమ్ సోర్స్ ఈ అబ్బాయి ఒక్కడే. నారాయణ కాలేజీలో బెంగళూరులో ఆయన ప్రిన్సిపల్గా ఉన్నాడు. కాబట్టి ఇతను తప్ప ఇంకెవరు లేరు. వాళ్ళ పిల్లలు కూడా చిన్న పిల్లలు, భార్య ఆమె ఇంట్లో ఉండేటువంటిదే. కాబట్టి ఇంత అప్పు అయిపోతుంది, లక్షలైపోతుంది, ఏం బాకాలే, తీసుకొచ్చేద్దాం, లేదు పెట్టండి. ఆ రోజు రాత్రి పన్నెండు గంటల సమయంలో ఈ వ్యక్తి టకాని బెడ్ మీద లేచి కూర్చున్నాడండి. లేచి కూర్చున్నాడు. అందరూ అనుకున్నారు ఇతనికి ఏదో షాక్ వచ్చింది, షాక్లో ఇతను ఈ రకంగా బిహేవ్ చేస్తున్నాడు. అతను అంటున్నాడు పీసే మొత్తము అంటే ఐసీయూలో పెడతారు కదా, నోట్లో పైపులు, ముక్కులో పైపులు, ఆడ కావాలంటే వాళ్ళ పాలు పైపులు పెట్టినారు, మొత్తం పీకేస్తున్నాడు. వాళ్ళు అనుకున్నారు ఏం జరిగింది. అతను అంటే తీసేయండి తీసేయండి ఫస్ట్. అన్ని తీసిన తర్వాత డాక్టర్లందరినీ పిలిచిన తర్వాత డాక్టర్ల దగ్గర ఆ వ్యక్తి చెప్తున్నాడు, ఇందాక నా బెడ్ దగ్గరికి ఒక తెల్లటి వస్త్రాలు ధరించిన ఒక వ్యక్తి వచ్చి కూర్చున్నాడు. హల్లెలూయా. ఏం చేశాడు? ఏ ఏమైంది ఏమైంది? ఆయన వచ్చి నాతో మాట్లాడాడు, నువ్వు భయపడకు, నేను బాగు చేస్తాను, నీ పిల్లల్ని నేను ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. అందుకే నేను తీసేయమన్నాను. ఆయన నన్ను తాకాడు, నేను బాగైపోయాను, నాకు తీసేసేయండి. దేవుని బిడ్డలారా, కడపలోని ఇప్పుడు అతను ఉన్నాడు. ఏదో ఒక సమయంలో మీ దగ్గరికి తీసుకొని వచ్చి చూపిస్తాను ఇప్పుడు ఎట్లున్నాడని. అతను డాక్టర్లు ఆశ్చర్యపోయారు. అన్ని test, everything is perfectly normal, perfectly normal.
ఇద్దరు ఏకీభవిస్తే చచ్చిపోతున్న వ్యక్తిని లేపగలిగిన దేవుడు ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుడు అంటాడు, మిడతల దగ్గర పాఠం నేర్చుకో. అవి కలిసి ఒక ప్రాంతం మీదకి వచ్చాయంటే ప్రభుత్వాలు ఏం చేయలేవు, ప్రభుత్వాలు చూస్తూ ఉండాల్సిందే, ఆ వాటిని పారద్రోలేరు. ఎందుకంటే అవి వేలు కాదు, లక్షలు కాదు, కోట్ల కొలది వచ్చేస్తాయి. వచ్చాయంటే దాన్ని ఎవ్వడు అడ్డుకోలేరు. కానీ ఉండే సైజు మూడించులే, రెండు గ్రాములే, కానీ అవి కలుసుకున్నాయా పరిస్థితులు మారిపోతాయి. ఇది నువ్వు చెప్పే మాట ఏంటి తెలుసా? నాకెవరున్నారు, నాకెవరున్నారు. నీవు నీ ఇంట్లో ఉండే పిల్లలతో కూర్చొని ప్రార్థన చేయి. నీవు నీ ఇంట్లో ఉండేటువంటి నీ ఇంట్లో ఉండేటువంటి వ్యక్తితో ప్రార్థన చేయి. ఒక దైవ సేవకుడు ఒక అద్భుతమైన సాక్ష్యం చెప్పాడండి. ఆయన భార్య ఆయన సేవ నమ్మదంట, ఆయన పిల్లలు ఆయన సేవ నమ్మరంట, ఆయన ఆయన ఎక్కడైతే సేవకు పోతారో సేవలో ఎవరు నమ్మరంట, ఆయన్ను ఎవరు నమ్మరంట. కానీ ఆయన ఏం చేశాడో తెలుసా? తాను ఒక డాక్టర్ అండి, తాను ఒక డాక్టర్. కానీ తన దగ్గర ఉండేటువంటి అటెండర్ ఉంటారు చూసారా, అటెండర్ ఉంటారు, వార్డ్ బాయ్ లాగా ఉంటారు చూసారా, అతని సాయం ఆ వ్యక్తి ఈయన ప్రార్థనలు అంటే నమ్ముతాడంట. రోజు ఏం చేసేవాడు తెలుసా? వీళ్ళిద్దరు కూర్చొని క్లినిక్లో ప్రార్థన చేసేవాళ్ళు, క్లినిక్లో ప్రార్థన చేసేవాళ్ళు. ఈ దినాన అతడు సంఘాలను స్థాపించి గొప్ప సేవ చేస్తుంటున్నాడు. ఎందుకు? ఇంట్లో వాళ్ళు ఏకీభవించలే, ఏకీభవించే వారి దగ్గర కూర్చొని ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతాలు చేశాడు. అందుకే దేవుడు అంటున్నాడు, దేవుని బిడ్డలారా, మీరు మిడతల దండు దగ్గరికి వెళ్ళండి, అవి రాజు లేడు వాటికి, అవి ఒక పాఠం నేర్పిస్తాయి. కలిసి ఉంటే, నువ్వు కలిసి ప్రార్థన చేస్తే, కలిసి ప్రభు సన్నిధానానికి వస్తే, ఒంటరిగా నువ్వు ఈ దినాన్ని వస్తున్నావేమో, ఈ రోజు నుంచి అడుగు, నేను నా భర్తతో రావాలి, నా భార్యతో రావాలి, నా పిల్లలతో రావాలి. As a family we should come to the Lord. మేము కలిసి నీ దగ్గర ఆరాధించాలి, కలిసి నిన్ను స్తుతించాలి ప్రభా. ఎప్పుడైతే ఇది జరుగుతుందో నీ జీవితంలో అపవాది శక్తులు నిలబడలేవు. నీ కుటుంబానికి వ్యతిరేకంగా ఉండే శత్రువులు ఖడ్గము చేత కూలిపోతారు. ఎందుకు తెలుసా? ఐదు మంది నూరు మందిని తరుముతారు. నీ జీవితంలో సాతాను చేసే భయంకరమైన కార్యం ఏంటి తెలుసా? నీ భర్త పైన చెడు తలంపులు తీసుకుని వచ్చి భర్తతో మాట్లాడకుండా, భార్య పైన చెడు తలంపు భార్యతో మాట, అత్త పైన చెడు తలంపు అత్తతో మాట్లాడకుండా, కుటుంబంలో ఉండే వ్యక్తులను వేరువేరుగా ఆలోచించి మాట్లాడుకునే పరిస్థితుల్లోకి వచ్చి నీ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తున్నాడు. అది గుర్తించలేక ఏదో జరుగుతుంది. The sole reason is there is no unity. నిజమైన ఐక్యత లేనటువంటి పరిస్థితుల్లోనికి వచ్చేసాం. కలిసి ప్రార్థన చేసిన కుటుంబం, కలిసి దేవుని దగ్గరకు వచ్చే కుటుంబం, కలిసి దేవుని స్తుతించే కుటుంబం దేవుని ద్వారా గొప్పగా ఆశీర్వదించబడుతుందండి. బైబిల్లో ఒక మాట మీకు చూపిస్తాను, అందరం తెరుస్తాం. ప్రసంగి గ్రంథం నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం, పదవ వచనం, పదకొండవ వచనం. ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును గనుక ఒంటిగాడయుండుట కంటే ఇద్దరు కూడియుండుట మేలు. వారు పడిపోయినను ఒకడు తన తోడి వానిని లేవనెత్తును. అయితే ఒంటరిగాడు పడిపోయిన ఎడల వానికి శ్రమయే కలుగును, వాని లేవనెత్తువాడు లేకపోవును. ఇద్దరి కలిసి పండుకొని ఎడల వారికి వెట్ట కలుగును. ఒంటరిగానికి వెట్ట ఎలాగు పుట్టును? ఒంటరిగా ఒకని మీద మరి ఒకడు పడినెడల ఇద్దరు కూడి వానిని ఎదిరింపగలరు. మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు కదా, తెగిపోదు కదా. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఐక్యతను, సమాధానాన్ని, ఇతరులతో కలిసి ఉండేదాన్ని నువ్వు ఇష్టపడే వ్యక్తివైతే ఈడుండే ఆశీర్వాదాలు మనలో ఉంటాయి. ఏముంటాయి? తొమ్మిదవ వచనం, ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును. ఇద్దరు కలిసి మంచిగా పని చేస్తే ఏం కలుగుతుందంట? మంచి ఫలము కలుగుతుంది. నీ ఆఫీస్లో ఉండే వాళ్ళతో పని చేస్తే నువ్వు ఆ వాడెంత, వాని సంగతి నా, అది కాకూడదు. దేవుని బిడ్డగా నువ్వు కలిసి పనిచేసే వ్యక్తిగా ఉంటే మంచి ఫలము కలుగును. ఇద్దరు కూడి ఉండుట మేలు మేలు. ఒక విషయం చెప్పనా? పెళ్ళైన కొత్తలో నేను రెజినా కూర్చొని కొన్ని తీర్మానాలు చేసుకున్నాం. అందులో అన్నీ చెప్పనులే, ఒకటి చెప్తా ఒకటి చెప్తా, అన్నీ చెప్పకూడదు కదా, అవసరమైనప్పుడు చెప్తా. ఒకటి చెప్తాను ఇప్పుడు. ఏంటి తెలుసా నేను ఆ రోజు చెప్పినటువంటి మాట? ఒకవేళ నేను నేను కోపపడితే నేను కోపపడితే నువ్వు మాట్లాడకు, సావధానంగా విను, అందులో ఏదైనా ఉంటే సరి చేసుకో. ఒకవేళ నువ్వు కోపపడినావు అనుకో, నేను కూడా అలాగే ఉంటా, అలానే ఉంటా. తొందరపడి ఒకవేళ కోపం పౌరుషం వచ్చిందనుకో, ఏదో ఒక సమయంలో నువ్వెంత అనే పౌరుషం వచ్చిందనుకో, ఎవరు ముందు మాట్లాడతారో వాళ్ళే దేవుని బిడ్డ. మిడతల ద్వారా మాకు నేర్పించిన మీ జ్ఞాన వాక్యమును బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నా. అవును తండ్రి, అవి చిన్న జీవులే, బలము లేని జీవులే, కానీ మాకు నేర్పించిన అమూల్యమైన పాఠములను బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నా. ఈ వాక్యం ప్రతి ఒక్కరి శరీరములో, కుటుంబంలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, సేవలో పని చేయునుగాక. దేవా, మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్య నామముందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.